హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. తొలి ఏకాదశి పండక్కి పేలపిండి చేసుకుందామండి. జొన్నల పిండి, బియ్యం పిండి, పుట్నాల పప్పు పిండి మూడు చేసుకుందాము. ఎవరికి వీలు ఉన్నోళ్ళు ఏ ఉన్నోళ్ళు అవి చేసుకోవచ్చు అని మూడు రకాలు చూపిస్తున్నాను. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇవి పేలపిండి మూడు. అసలు తొలి ఏకాదశి పండక్కి కంపల్సరీగా పేలపిండి తినాలంటండి పెద్దోళ్ళు, ఎప్పటి నుంచో పెట్టింది, ఇది ఆరోగ్యానికి మంచిదని. పేలపిండి పిల్లలకు కూడా కంపల్సరీగా అలవాటు చేయండి. పిల్లలు తిన తినలేని వాళ్ళు ఉంటే పెద్దోళ్ళు అయితే అట్టయినా తినొచ్చు, ఏమి వేయకుండా ఇలానే తింటారు. పిల్లలకైతే నేతిలో జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేయించైనా పెట్టండి, అట్టయినా తినిపించండి తినని వాళ్ళకి. జొన్నలు వేయించుకుందాం ముందు. ఇవి జొన్నలు పేలాలు లాగా పేలాలు వస్తాయి, లేకుంటే మనకు షాపుల్లో పేలాలు కూడా దొరుకుతాయి, అవి అయినా తెచ్చుకొని చేసుకోవచ్చు మీరు. ఈ మన మతానికి అతీతంగా ప్రతి ఒక్కరూ, మతం అని కాదండి, ఎవరైనా సరే ఆరోగ్యానికి మంచిదని ఇది పెద్దోళ్ళు పెట్టారు కదా, ఆరోగ్యానికి మంచిది, అందరూ తినాల్సిన పిండి ఇది. కంపల్సరీగా అందరూ తినండి, అందరూ చేసుకోండి. మీకు ఏ ఏలుగుంటాయి చేసుకోండి, ఏ పిండి ఏలుగుంటాయి. జొన్నలు దొరికితే జొన్నలు, లేకుంటే బియ్యం పుట్నాల పప్పుతో ఏం చేసుకోవచ్చండి. ఇవి పేలాలు అప్పుడైతే పెద్ద ఇవి పెట్టి వేయించేవాళ్ళు, వాళ్ళు ఏంటి మంగళాలని పెద్దోళ్ళు. అవి ఏం లేవు కదా, మనం ఇంట్లో ఉండే వాటితోనే వేయించుకున్నాము. ఆయిల్ అయినవి అయితే ఏగో ఈ పేలాలు రావండి, ఆయిల్ లేకుండా ఉండాలి బాండిల్లో. ఇవి ఆ వేడికే అన్నీ వచ్చేస్తాయి పేలాల్లాగా. పక్కన పోసేసుకున్నాము. రెండు కప్పులు కదా, రెండు సార్లు పోసేయించుకున్నాము. ఆయిల్లో పెట్టకుండా ఫస్ట్ ఆయిల్లో పెట్టి తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో వేయించుకుంటే ఇవి బాగా పేలాలు అవుతాయండి. ఇవి ఇవి ఎగిరినట్టు అవుతాయి. కొంచెం ఈ అడ్డం పెట్టుకుని మనం ఏమైనా పైన పెట్టవచ్చు కానీ అవి అడుగును మాడిపోతాయేమోనని నేను దీన్ని సహాయంతో చేస్తున్నాను. ఇలా ఇవి కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆయిల్లో పెడితే మాడిపోతాయని ఇంక ఇది కొంచెం లోలోనే పెట్టి వేయించుకోవాలి. అన్నీ ఎగినాయి కదా, పక్కన పోసుకొని బియ్యం కూడా వేయించుకుందాము. ఈ రెండు కప్పులు అనుకున్నాం కదా, ఒక కప్పు పోసాము.
ఏ ఉంటే చేసుకోండి. కంపల్సరీగా జొన్నలే చేసేవాళ్ళు మనకి పెద్దోళ్ళు. ఇవి మనకు టౌన్లో సిటీల్లో దొరకని వాళ్ళు ఏటితైనా ఇవి అసలు చేసుకోకుండా ఉండకుండా దేనితైనా ఒక దానితైనా చేసుకొని తినాలి. ఇవి కూడా ఏగినాయి కదా, ఇలా ఏగాలి. పక్కన పోసుకొని ఒక మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ జొన్నలు పేలాలు వేసుకుందాము. ఒకసారి గ్రైండ్ వేసుకొని యాలక్కాయలు కొబ్బరి ఒక అరకప్పు కొబ్బరి సరిపోద్ది, నాలుగు యాలక్కాయలు, ఒక కప్పు బెల్లం. లాస్ట్లో బెల్లం వేసుకొని తిప్పుకోవాలి. ముందు అవి నలిగినాక ఈ బియ్యం పట్టుకుందాము. వేయించి పెట్టుకున్న బియ్యం ఒక్కసారి గ్రైండ్ అయినాక యాలక్కాయలు కొబ్బరి వేసి ఒకసారి గ్రైండ్ చేసి లాస్ట్లో బెల్లం వేసి ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోద్ది. మూడు ఇదే ప్రాసెస్లో చేయాలి. ఇది అయిపోయింది కదా. పుట్నాల పప్పు పట్టుకుందాము. రెండు కప్పులు పుట్నాలు కదా, రెండు కప్పులకు ఒక కప్పు కంపల్సరీగా బెల్లం సరిపోద్ది. కొంచెం ఎక్కువ తక్కువ కావాల్సిన వాళ్ళు అటు ఇటు వేసుకోవచ్చు. ఒక అరకప్పు కొబ్బరి యాలక్కాయలు వేసుకున్నాం. ఇది ఒకసారి గ్రైండ్ పట్టుకొని బెల్లం వేసుకొని లాస్ట్లో లైట్గా ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోద్ది. ఇది అయింది. మూడు పట్టుకొని పోసేసుకున్నాం కదా. దీంట్లో ఏది అయితే అది చేసుకోండి. పిల్లలు పెద్దోళ్ళు అయితే తింటాం కానీ పిల్లలకి ఏమన్నా పొరపాద్దు అనుకుంటే ఇలా నేతిలో కొంచెం జీడిపప్పు బాదం పప్పు కిస్మిస్ వేసి వేయించి అది కొంచెం కలిపైనా పెట్టండి. తిన్నోళ్ళకి అట్టయినా తినిపించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి. ఇది కంపల్సరిగా మా మర్చిపోకుండా పిల్లలకి గుర్తు చేసినట్టు వాళ్ళకి చేసి పెడుతుండాలి ఏ పండుగ అప్పుడు. అది ఒక మతమని.